హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో కందతో ఫ్రై చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మంది కంద ఫ్రై అంటే ఎప్పుడు తినుండరు కదా, ఒకసారి నేను చేసిన ప్రాసెస్లో చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక కందకాయని తీసుకున్నానండి. నేనైతే కందకాయలో ఒక హాఫ్ ముక్క తీసుకున్నాను. అది వాటర్లో పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకొని సోక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కందకి కొంచెం దురద పుట్టే గుణం ఉంటుందండి. కొంచెం డైరెక్ట్గా పట్టుకుంటే కొంచెం దురద వస్తుంది హ్యాండ్. అందుకే కొంచెం సాల్ట్ అప్లై చేసుకొని హ్యాండ్కి అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడైతే అది మంచిగా వాష్ చేసేసుకొని, పైన మట్టి చాలా ఉంటుందండి, సో అందుకే మంచిగా వాష్ చేసేసుకొని ఇలా పైన తొక్కు ఉంటుందండి, అదైతే మొత్తం
చాలా ఫ్రెష్గా వస్తుందండి పీస్. చూసారా? ఇప్పుడైతే అది మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకోండి మీకు నచ్చినట్టు. నేనైతే వీడియోలో చూపిస్తున్నట్టయితే కట్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ఇలా కంద తెచ్చుకొని ఫ్రై చేసుకోండి. చాలా చాలా క్రిస్పీగా పొడి పొడిలాడుతూ భలే మంచిగా ఉంటుందండి. చాలా మంది అయితే నాకు తెలిసి కంద తెలియదు కదా, తెలియని వాళ్ళు ఇలా తీసుకొచ్చుకొని ఒక చిన్న పీస్ ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడటానికి చిన్న పీస్ లాగా ఉంటుంది కానీ కట్ చేస్తే మాత్రం మనకి సరిపోతుంది ఒక 3 మెంబర్స్కి అయితే ఒకసారి తినాలనుకుంటే. అలా అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. మీరు ఎంతమందికి కంద ఫ్రై తెలుసు ఆర్ ఎంతమందికి ఇష్టమైతే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూసారండి, అలా కట్ చేసుకోవాలి కంద ముక్కలు అనేవి. తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని చెప్పి నేనైతే అలా చూపిస్తున్నాను క్లియర్గా స్లో మోషన్లో. ఇప్పుడైతే మొత్తం అయితే అట్లా కట్ చేసుకున్నాను కదండి. కట్ చేసుకుంది అయితే ఒక బౌల్లో వేసుకొని దాంట్లో కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే వేసుకుంటానండి. ఇది నేను చేసే ప్రాసెస్ అండి. పసుపు ఉప్పు వేసుకొని కొంచెం అయితే అలా వాటర్లో వాష్ చేసుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు ముక్కలు అయితే ఇంకా ఫ్రెష్గా వస్తాయి. మనం ఎంత వాష్ చేసుకుంటే అంత షైనీగా వస్తాయండి ముక్కలు, కంద ముక్కలు అనేవి. ఇప్పుడైతే అది ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అలా వాష్ చేసుకొని. ఇప్పుడు అయితే దాంట్లో కొంచెం వాటర్ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. మూత కూడా పెట్టుకొని బాయిల్ చేసుకోవాలండి. అది బాయిల్ అయ్యే లోపే మనమైతే దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాము. నేను ఆ క్వాంటిటీకి 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి, చిన్న ఉల్లిపాయలు. అలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని అలా పొడవుగా కట్ చేసుకోండి పచ్చిమిర్చి అనేది. ఇప్పుడైతే ఒక 6 వెల్లుల్లి అయితే అట్లా దంచి వేసుకోండి. వెల్లుల్లి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవరు స్కిప్ చేయొద్దు వెల్లుల్లి. కొంచెం కరివేపాకు కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది మొత్తం కట్ చేసుకునే లోపే మనకైతే ఉడికిపోయినాయండి. జస్ట్ ఒక 2 మినిట్స్లోనే ఉడుకుతాయండి, మనకి త్వరగానే ఉడికిపోతాయి. సో ఉడికినవన్నీ ఒక స్టెయిన్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఎండుమిర్చి వేసుకున్నానండి. అవి ఫ్రై అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకొని అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ముక్కలు అయితే వేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవరు స్కిప్ చేయొద్దు ఈ కంద ఫ్రై అయితే చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. రెగ్యులర్గా మనమైతే బాక్సెస్లోకి పొటాటో ఫ్రై చేస్తాం కదా, అలా కాకుండా ఇలా కంద ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే మనకి ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయింది చూసారా. కలర్ చేంజ్ అయిన తర్వాత ఉడకబెట్టుకున్న కందల ముక్కలు అయితే దాంట్లో వేసేసుకొని అలా అయితే సార్ట్ చేసుకోండి. ఒకసారి సార్ట్ చేసేసుకొని టేస్ట్ తగ్గట్టు ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే వేసుకొని కొంచెం పసుపు వేసుకొని అలా ఫ్రై చేసుకోండి. నేనైతే హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి జీలకర్ర పొడి, ధనియాల పొడి.
మొత్తం అలా ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. కొంచెం ఇలా మళ్ళీ కొత్తిమీర కొంచెం వేసుకొని అలా బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మూత అయితే అసలు పెట్టొద్దు ఇప్పుడు. ఈ లోపే మనం వేయించి పెట్టుకున్నానండి పల్లీలు పక్కన. అది కొంచెం అలా కచ్చా పచ్చగా దంచుకుంటున్నాను. దంచుకుని దాంట్లో వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పీనట్స్ ఎవరు స్కిప్ చేయొద్దు అక్కడ. పల్లీల పొడి అనేది కచ్చా పచ్చగా ఉంటేనే బాగుంటుంది. అవి వేసి పల్లీల పొడి వేసిన తర్వాత కొంచెం అలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో మళ్ళీ కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నాను. ఎండు కొబ్బరి పొడి అండి అది. మళ్ళీ ఒకసారి అలా ఫ్రై చేసేసుకొని లాస్ట్లో కొంచెం కారం వేసుకోవాలండి. గొడ్డు కారం అంటారు కదా అది.
దించే ముందు కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
కారం వేసేసుకొని.
అంతే అండి, టేస్టీ టేస్టీ పొడి పొడిలాడుతా ఫ్రై అయిపోయింది చూసారా. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇలా కంద ఫ్రై అయితే చేసుకోండి, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching. Take care. Bye bye. See you next video.